ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
B C ఐక్యత భవన్ ఆధ్వర్యంలో మదర్ థెరిస్సా జయంతి వేడుకలు. కావలి బీసీ ఐక్యత భవన్ ఆధ్వర్యంలో బీసీ ఐక్యత భవన్ రాష్ట్ర అధ్యక్షులు అద్దంకి ప్రభాకర్, గౌరవ అధ్యక్షులు ఉరిటి గోవిందు, ప్రధాన కార్యదర్శి చిన్ని వరప్రసాదరావు, లాయర్ సాయి ప్రసాద్, సామాజిక కార్యకర్త మాలాకొండారెడ్డి, వెంకటేష్ తదితరులు నోబెల్ శాంతి గ్రహీత భారతరత్న మదర్ థెరిస్సా నూట పద్నాలుగవ జయంతి సందర్భంగా సోమవారం స్థానిక ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు మదర్ థెరిస్సా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ ఐక్యతా భవన్ అధ్యక్షుడు అద్దంకి ప్రభాకర్ మాట్లాడుతూ ఇతర దేశాల్లో జన్మించి భారతదేశంలో ఎన్నో సేవలు చేసిన మదర్ తెరిసాని అందరూ ఆదర్శంగా తీసుకొని ప్రజలు సేవా కార్యక్రమాల్లో పాల్గొని దేశ అభివృద్ధికి అందరూ కృషి చేయాలని కోరారు. ప్రపంచ స్థాయిలో నోబెల్ శాంతి బహుమతి భారతరత్నతో కేంద్ర ప్రభుత్వం సత్కరించిందని అన్నారు. సామాజికవేత్త ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ ఆమె సేవలు మరవలేనిదని, స్వచ్ఛంద సంస్థలు ఆమె ఆశయాల్ని కొనసాగించాలని కోరారు. తర్వాత బీసీ ఐక్యతా భవన్ గౌరవాధ్యక్షుడు ఉరిటి గోవిందు మాట్లాడుతూ కుష్టి వ్యాధిగ్రస్తుల్ని, అనాథల్ని అక్కున చేర్చుకొని వారికి ఎన్నో సేవలు చేశారని, ఆమె చేసిన సేవల్ని ప్రపంచ స్థాయిలో అందరూ గుర్తించి ఆమెకు మంచి గౌరవం ఇచ్చారని, ఆమె జీవితాంతం వ్యాధిగ్రస్తులకి, అనాథలకి, పేదలకి సేవలు చేయడమే ధ్యేయంగా పనిచేశారని అన్నారు. న్యాయవాది ఐ సాయి ప్రసాద్ మాట్లాడుతూ బీసీ ఐక్యతా భవన్ ఆధ్వర్యంలో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, శాంతికి సేవకి మారుపేరైన మదర్ తెరిసా జయంతి వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి చిన్ని వరప్రసాదరావు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ముందుకు సాగాలని మా ఐక్యతా భవనం తరఫున ప్రజలందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ, అదేవిధంగా దేశ ప్రజలందరినీ కూడా మేము కోరుతున్నాము. జై బీసీ ఐక్యతా భవనం.
ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన ప్రజలందరికీ నమస్కారాలు.